ఇది వచ్చేసి మట్టలు పట్టే మిషన్ అనమాట. ఇది దాదాపుగా నాకు తెలిసి 1,30,000, 1,40,000 మధ్య ఉంటుంది. ట్రాక్టర్కి అటాచ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది కూడా ఇట్లా 2-3 రకాలుగా మనకైతే ఈ మట్టలకు పౌడర్ చేసే మిషన్లు అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. ఇవైతే అందరూ చాలామంది రైతులు ఇవైతే వాడుతూ ఉన్నారనమాట. ఎందుకంటే భవిష్యత్తులో ఇలాంటి మరి పెద్ద రైతులు అందరికీ అవసరం ఉంటుంది. అంటే చిన్న రైతులు అయితే కొని దీన్ని పెట్టుకోలేరు కాబట్టి ఒక 20-30 ఎకరాలు వేసిన ప్రతి రైతు కూడా ఈ మట్ట పౌడర్ చేసేది అయితే అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళు రెంట్కు తెచ్చుకొని పట్టించుకోవాలన్న ఇబ్బంది. కానీ ఇది ఉంటే ఎప్పటికప్పుడు మనం అంటే తేలిగ్గా ఏదమ్మో కటింగ్ అయినాక 2-3 కటింగ్లు కాగానే మనం పచ్చి మట్ట కూడా పట్టేయచ్చు అనమాట. ఇది లేకపోతే మట్టంతా పేరుకొని చాలా ఇబ్బంది అయిపోద్ది. కానీ దీంట్లో 2 రకాలు ఉన్నాయి. ఒకటి డైరెక్టు మనం ఇలా ఎక్కడ పడితే దీన్ని మనం ఎక్కడ కుప్పేస్తే అక్కడ ఆ ప్లేస్కి తీసుకుపోయి కూడా పట్టొచ్చు. లేకపోతే మనం ఆ కుప్ప దగ్గరికి 2-3 కుప్పలు పక్కన ఉన్నాయి కూడా వేసి పట్టొచ్చు. అంటే దానికి అలా అయితే ఇద్దరు మనుషులు అవసరం ఉంటుంది. ఇట్లా అంటే మనకి కుప్ప దగ్గరికి డైరెక్ట్ మనం తీసుకెళ్ళి పడితే మాత్రం మనకు ఒక్క మనిషితోని పని సరిపోతుందనమాట. కాబట్టి ట్రాక్టర్ ఉన్న రైతులు తెచ్చుకోవచ్చు. ఇంకో పద్ధతి ఏంటంటే ఇది అనమాట. ఇది డైరెక్ట్ మనకి పౌడర్ చేస్తుంది. ఇది మన రోటావేటర్ టైపే ఉంటుంది, కానీ రోటావేటర్ కాదు. దీనికి మొత్తం అదే మట్ట తీసుకొని పౌడర్ చేస్తూ ఉంటుంది అనమాట. దీనికి కూడా ఒక ట్రాక్టర్ డ్రైవర్ ఉంటే సరిపోతుంది. దీనికి మనుషులతో పని లేదు. దానికేమో మనకి ఒక మనిషితో పని, దీనికైతేనేమో మనకి మనిషితో పని లేదు. ఓన్లీ ట్రాక్టర్ డ్రైవర్ ఉంటే సరిపోతుంది. చూస్తారుగా ఇట్లా మట్ట మొత్తం కూడా మనం పౌడరు చేసుకోవచ్చు. ఓన్లీ సమ్మర్లో, ప్రతి ఇయర్ సమ్మర్లో మనం ఇలా చేసుకోవచ్చు. ఎందుకంటే వర్షాకాలం చేయాలంటే గాళ్ళు పడతాయి. ఇంకొకటి ఏంటంటే మనకు లోడింగ్ ప్రాబ్లం బాగా ఉంటుంది. లేబర్ ప్రాబ్లం తెలంగాణలో బాగుంది కాబట్టి ఇలాంటి మిషన్లు మనమైతే తెచ్చుకోలేము. కానీ ఆ కంపెనీ వాళ్ళు ప్రతి కంపెనీ జిల్లాకు ఒకటో రెండో ఇలాంటి అందుబాటులో ఉంచితే రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. పెద్ద రైతులైతే దీన్ని మెయింటైన్ చేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఇది కూడా అంటే కొంచెం కాస్ట్లీ. ట్రాక్టర్ ఉన్న రైతులైతే దాన్ని ఫిట్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి దాదాపుగా నాకు తెలిసి ఆంధ్రాలో అయితే అందుబాటులో ఉన్నట్టు అనిపిస్తుంది. దాని అడ్రస్ అంటే అడ్రస్ ఏం లేదు, దాన్ని మనకైతే అడ్రస్ అయితే తెలియదు. కానీ మామూలుగా ఇదైతే వాడుకోవచ్చు. చూస్తాను, నేను కూడా ట్రై చేస్తా ఉన్నా. ఇక్కడ ఎవరైనా ఈ వీడియో చూసినాక ఇది మన తెలంగాణలో ఎక్కడ ఉన్నా, తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఎక్కడ ఉన్నా నాకు కొంచెం ఫోన్ నెంబర్ అయితే పెట్టండి. అది మాట్లాడేసి దాని పూర్తి డీటెయిల్స్ కూడా ఆ రైతులకు, మిగతా రైతులకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. అది ఎక్కడ దొరుకుతుంది, ఎంత కాస్ట్, అదంతా కూడా అదైతే మనం చూసి పెడదాం. ఇదైతే ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే లోడింగ్ ప్రాబ్లం ఉంది కాబట్టి మనకి ఇది లోడింగ్ ప్రాబ్లం కూడా తీరిపోతుంది మిషన్ ద్వారా. ఇంకొకటి కటింగ్ కూడా వస్తుంది మనకి. పామ్ ఆయిల్ కటింగ్కి అది మిషన్ కటింగ్ వస్తుంది, కానీ అది మన వాళ్ళు కటింగ్ చేయడానికి లేదు. మా ఊర్లో కూడా ఒకటి ఉంది, కానీ అతను తీసుకున్నాడు, కానీ అది కొంచెం వైబ్రేషన్ వల్ల కటింగ్ చేయడం చాలా పెద్ద ప్రాబ్లం అయితే అవుతుంది. కాబట్టి ఇవైతే మనకి ఉపయోగకరంగా ఉంటుంది.